ప్రభును రక్షకుడైన యేసు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇవాళ మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము లూకా సువార్త 3వ అధ్యాయం, లూకా సువార్త 3వ అధ్యాయం 21, 22 వచనాలు చదువుకుందాం.
ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది
ప్రజలందరూ బాప్తిస్మము పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదికి దిగి వచ్చెను.
ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ శరీరం పావురము వలె ఆయన అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి.
అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చింది. చాలు, ప్రార్థన చేసుకుందాం. కృపగల ప్రభువా, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ రాత్రి సమయంలో మీ పరిశుద్ధ లేఖనములను బోధించడానికి అల్పుడని నన్ను మీరు ఎన్నుకున్నందుకు మీకు వందనాలు. మీ పక్షంగా నేను నిలబడుతున్నప్పుడు మనుషుల యొక్క తలంపులు, ఉద్దేశములు, ఆలోచనలు వెల్లడి చేయక మీ మాటలు మాత్రమే ప్రకటించినట్లు నన్ను మీ స్వాధీనంలో పెట్టుకోండి. అలాగే సంఘం వింటుండగా వినగల చెవి, గ్రహించే మనస్సు, పాటించే జీవితం మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి, స్తుతించి, అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ప్రియులారా, ప్రతి శనివారం కూడా మనము పరిశుద్ధ గ్రంథంలోని ప్రార్థనలు అనే అంశాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు పాత నిబంధనలో ధ్యానాలన్నీ పూర్తయిపోయాయి. కొత్త నిబంధనలోనికి వచ్చాం. కొత్త నిబంధనకు ఉపోద్ఘాతంగా యేసు ప్రభు ప్రార్థనను గురించి చెప్పిన కొన్ని విషయాలు, ప్రార్థనలో ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి ప్రార్థించేటువంటి వాళ్ళము అని చెప్పిన కొన్ని లక్షణాల గురించి గడిచిన వారం వరకు మనం నేర్చుకున్నాం. గడిచిన వారంలో మనము యేసు ప్రభువు ఎలాంటి ప్రార్థనని ఆచరించాడు, ప్రాక్టీస్ చేశాడు అనే విషయాన్ని గురించి ఉపోద్ఘాతం నేర్చుకున్నాం. యేసు ప్రభు చేసినటువంటి ప్రార్థనల గురించి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి 15 ప్రార్థనలు మనం చూసాం, లిస్ట్ చేశాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్పాను. ఇవాళ దేవుని చిత్తమైనట్లయితే ఆ 15 ప్రార్థనలో నుంచి ఎన్ని వీలైతే అన్ని, ఎన్ని ఎక్కువ వీలైతే అన్ని నేర్చుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఎప్పుడెప్పుడు యేసు ప్రభు ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థనకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఒక్క అంశమే ఉంటుంది, విశిష్టత ఏంటి చెప్పుకొని తర్వాత ప్రార్థనలోనికి వెళ్ళిపోదాం. మరి ఇవాళ మనము చదువుకున్నటువంటి వాక్య భాగము లూకా సువార్త 3:21-22లో యేసుక్రీస్తు బాప్తిస్మము తీసుకుంటూ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. అది మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు బాప్తిస్మాన్ని గురించి 4 సువార్తల్లోనూ రాయబడి ఉన్నాయి. 3 సువార్తల్లో, మత్తయి, లూకా, యోహాను, 3 సువార్తల్లో రాయబడి ఉన్నాయి. మార్కు సువార్తలో రాయబడలేదు. ఈ 3 సువార్తల్లోనూ కూడా 2 సువార్తలు ఆయన బాప్తిస్మం తీసుకున్నాడు అని రాశారు. కానీ లూకా సువార్తలో మాత్రమే ప్రత్యేకంగా ఆయన బాప్తిస్మం తీసుకునేటప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని రాశారు. అదే కదా మనం చదివింది 21వ వచనంలో, ప్రజలందరూ బాప్తిస్మం పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచూ ఉండగా, యేసు బాప్తిస్మం తీసుకుంటూ ఉండగా ఆయన ఏం చేసుకుంటున్నాడంట? ప్రార్థన చేసుకుంటూ ఉండగా అప్పుడు జరిగినటువంటి సంఘటన గురించి దేవుని యొక్క వాక్యంలో చెప్తాడు. పరిశుద్ధాత్మ శరీరాకారంలో పావురము వలె యేసు ప్రభువు మీదకి దిగి వచ్చుట చూచెను. అంతేకాదు, ఆకాశంలో నుంచి ఒక శబ్దము వినబడెను, నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము వినబడింది అని లూకా గారు రాస్తూ ఉన్నారు. దీనిలో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, యేసు ప్రభు తన పరిచర్య ప్రారంభించేటప్పుడు ప్రార్థనతోనే ప్రారంభిస్తున్నాడు. ఏదైనా సరే మనం ప్రారంభించేటప్పుడు దాన్ని ప్రార్థనతో ప్రారంభించాలి. అది మనకి క్షేమం, ఆశీర్వాదం. ప్రార్థన లేకుండా మనం ప్రారంభించేటువంటిది ఏదైనా సరే అది మనకు క్షేమాన్ని, దీవెనను కలిగించదు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి ప్రియులారా. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయం 38వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయం 38వ వచనం.
అదేమనగా, దేవుడు నజరేయుడైన యేసును
అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించనున్నది.
పరిశుద్ధాత్మతోను శక్తితోను
అక్కడ ఏం చెప్పాడంట? పరిశుద్ధాత్మ శరీరాకారంలో పావురం రూపంలో ఆయన మీదకి దిగి వచ్చింది. ఇక్కడ వాక్యంలో చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకముతో యేసు ప్రభు నింపబడి ఉన్నాడు అనే మాటను మనము చూస్తూ ఉన్నాం. అంటే బాప్తిస్మం తీసుకుంటున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, యేసు ప్రభు ప్రార్థిస్తూ ఉండగా దేవుని యొక్క శక్తిని ఆయన పొందాడు అనే విషయాన్ని మనం గమనించగలం. యేసు ప్రభు చేసినటువంటి రెండవ ప్రార్థన, బైబిల్ గ్రంథంలో రాయబడిన రెండవ ప్రార్థన లూకా సువార్త 4వ అధ్యాయంలో రాయబడి ఉంది. లూకా సువార్త 4వ అధ్యాయము 42వ వచనంలో రాయబడి ఉంది.
ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు
ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను.
జనసమూహము ఆయన వెతుకుతూ ఆయన యొద్దకు వచ్చి ఆయన తమను విడిచిపోకుండా ఆపగా
జనసమూహము ఆయనను వెదుకుచు ఆయన యొద్దకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా. చాలు. అలాగే మార్కు సువార్త 1:35 కూడా చదువుకుందాం. మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం.
ఆయన
ఆయన పెందల కడనే లేచి
ఆయన పెందలకడనే లేచి
ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి
ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి,
అరణ్య ప్రదేశములకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఇందాక లూకా సువార్తలో ప్రార్థన చేయుచుండెను అనే మాట లేదు, కానీ ఇక్కడ అదే సందర్భాన్ని గురించి మార్కు గారు రాస్తూ అరణ్య ప్రదేశానికి ఎందుకు వెళ్ళాడు అంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. అంతకు ముందు రోజు ఏం జరిగిందంటే బాగా కష్టపడ్డారు శిష్యులు, ప్రభువు అందరూ బాగా కష్టపడ్డారు. రాత్రంతా పొద్దుపోయేదాకా ప్రయాసపడ్డారు. రాత్రి పడుకున్నారు. ఉదయాన్నే లేచి ఎవరి పనుల్లోనికి వాళ్ళు వెళ్ళాలి. వాళ్ళందరూ లేవకముందే, అనగా యేసు ప్రభు వారి శిష్యులు ఎవరు నిద్ర లేవకముందే యేసు ప్రభు అరణ్యంలోనికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అరణ్యంలోనికి అంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాఠం మనకు నేర్పిస్తుంది. మన ఇంట్లో వాళ్ళందరూ నిద్ర లేవడానికి ముందే మనం నిద్ర లేచి ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. 9 గంటల దాకా ఉంటుందని పనుకుంటే ఉండరా ఎవరైనా? ప్రార్థన లేకుండా ఏం లేకుండా కాదు కదా. యేసు ప్రభు మనకు మాదిరి. ఆయన చెప్తున్నాడు, పెందలాన్నే ఎవరు లేవకముందే. ఇంకోటి ఏంటో తెలుసా, ముందు రోజంతా బాగా కష్టపడ్డారంట, పొద్దుపోయేదాకా కష్టపడ్డారు, సువార్త పరిచయంలో ఉన్నారు. పొద్దున్నే శిష్యులు లేవకముందే లేచి ఆయన ఇది చదువుతున్నప్పుడు నాకు కూడా ఒక మంచి పాఠాన్ని ప్రభు నేర్పించాడు. ఆదివారం రోజు, ఈరోజు వస్తాను నేను శనివారం ఇక్కడి నుంచి ఇక్కడికి, మళ్ళీ రేపు మరలా ఇంటికి వెళ్ళేటప్పటికే ఆదివారం రాత్రి 9:30 10 గంటలు అవుతుంది ఆరాధనలు అయ్యేటప్పటికే. అప్పుడు తిని పండుకునేటప్పటికే 11, 12 అవుతుంది. నేను కొంచెం సోమవారం ఏమనుకుంటానంటే, నిన్నంతా కష్టపడ్డాం కదా, ఈరోజు కొంచెం లైట్ తీసుకుందాంలే అని అనుకుంటాను. ప్రార్థన చేయనని కాదు, కొంచెం సేపు ఎక్కువ పడుకుందాం, ఒక అరగంట సేపు అనుకుంటాను. ఇది చూసిన తర్వాత నేను తప్పు చేస్తున్నానని నాకు అర్థమైంది. నిన్న ఎంత ప్రయాసపడ్డామో పరిచర్యలో, దాని ఫలం చూడాలంటే తెల్లారు లేచి నేను చేసిన పరిచర్య అంతటి కొరకు ప్రార్థన చేయాలి. అది నేను నేర్చుకుంటున్నా. ఈ ప్రార్థన విషయంలో నేను నేర్చుకుంటూ ఉన్నాను. ప్రియమైనటువంటి వాళ్ళ, మనకు ఎంత కష్టమైనా ఉండొచ్చు, ప్రయాసపడవచ్చు, అలసిపోవచ్చు, కానీ ప్రార్థనలో మాత్రం అలసిపోకూడదు. ప్రార్థన మన ఆత్మకు విశ్రాంతినిచ్చేది, మన ఆత్మకి మరలా జీవాన్ని ఇచ్చేది ప్రార్థన. రాత్రి పండుకుంటే పొద్దున్న లేచి ఎనర్జెటిక్గా తయారైపోతాం, ఎందుకంటే విశ్రాంతి దొరికింది శరీరానికి. ఆత్మకు విశ్రాంతి దొరికేది ప్రార్థన, ఆత్మకు విశ్రాంతి దొరికేది ప్రార్థన. కాబట్టి ప్రార్థన చాలా చాలా బలమైనటువంటిది. వేకువనే పెందలకడనే లేచి ప్రార్థన చేయడం ఇంకా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అలాగే యేసు ప్రభు చేసిన మూడవ ప్రార్థన గురించి పరిశుద్ధ గ్రంథంలో మనం నేర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త 5వ అధ్యాయం, లూకా సువార్త 5వ అధ్యాయం 15 నుంచి 16 వచనాల వరకు మనం చదువుకుందాం.
అయితే ఆయన గురించిన సమాచారము
యోహాను సువార్త లూకా సువార్త, సారీ, లూకా సువార్త 5:15-16.
అయితే ఆయన గురించిన సమాచారము
అయితే ఆయన్ను గూర్చిన సువార్త సమాచారము మరి ఎక్కువగా వ్యాపించెను.
మరి ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహము ఆయన మాట వినుటకు
బహుజన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చి ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళుచు ఉండెను.
తమ రోగులను కూడి వచ్చి ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను.
ఆయన గురించిన సమాచారం చాలామందికి తెలిసిపోయిందంట. జనాలు విపరీతంగా యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు. ఇందాక కూడా మనం చూసాం కదా, తమను దాటి వెళ్ళిపోనివ్వకుండా ఆయన ఆపారు అని లూకా సువార్తలో చదివాం కదా. ఇప్పుడు కూడా ఈ వాక్యంలో కూడా జన సమూహాలు యేసు ప్రభు దగ్గరికి కోకొల్లలుగా వస్తూ ఉన్నారు. అలా వస్తూ ఉండేటువంటి డోర్ క్లోజ్ చేయవా? కొంచెం సౌండ్ తగ్గి. జన సమూహములు వస్తూ ఉండడాన్ని చూసి yesu ప్రభువు జనసమూహాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే అరణ్యములోనికి వెళ్ళిపోయాను అని చూస్తాం. ఇది కూడా నాలాంటి దైవజనులకి ఒక ముఖ్యమైనటువంటి పాఠం. మనకు కూడా విశ్వాసులకు కూడా ఒక ముఖ్యమైన పాఠం. పొద్దున్నేసాము, మనం ప్రార్థన చేసుకుందామంటే ఎవరో ఒకరు వచ్చి కూర్చుంటారు, మాటలు పెట్టుకుంటారు, ఆ కథ ఈ కథ మొదలు పెడతారు. ప్రార్థన టైం అంతా అయిపోతుంది. ఎంత టైం అయిపోద్ది అంటే మళ్ళీ మనం పనులు చేసుకోవడానికి వచ్చేంత టైము మాటల్లోనే గడిపేస్తాం. ప్రార్థన సమయం అంతా వాళ్ళు తినేస్తారు. అందుకని మనం జాగ్రత్త పడాలి. ప్రార్థన సమయంలో ఇంకొకరు మనతో మాట్లాడడానికి, సంభాషించడానికి అవకాశం లేకుండా జాగ్రత్త పడాలి. జనాలు మన దగ్గరికి రావచ్చు, మాట్లాడవచ్చు, కానీ దానికి ఒక సమయం, సందర్భం ఉండాలి. మనల్ని చూసినటువంటి వాళ్ళకి ఓ 11 గంటలో 12 గంటలో ఏదో ఒక టైం మీరు ప్రార్థనకి నిర్ణయించుకుంటే ఓ 2 సార్లు వచ్చారనుకో, మీరు ప్రార్థన చేసుకుంటున్నారనో లేకపోతే ప్రార్థన చేసుకోవాలి అనో మీరు చెప్పి తృణీకరిస్తే మూడో రోజు ఆ టైంకి వాళ్ళు రారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోద్ది ఈ టైంలో వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. మనం అట్లాంటి ఒక క్రమాన్ని మన జీవితాన్ని గురించి ప్రజలకు తెలియపరచడం చాలా ముఖ్యమైనదని నేను అనుకుంటాను. అంతేకాదు, ఇక్కడ yesu ప్రభు చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించేశాడు. అపవాది యేసయ్యని అతిశయము, నాకు ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చేసాయో అని మాట్లాడుకునేటట్లు చెయ్యాలనేది, హృదయంలో అతిశయం కలిగించాలనేది అపవాది యొక్క ఆలోచనగా ఉంటే, యేసయ్య అంట జనాల మధ్యలో ఉండకుండా అడవిలో పోయి ప్రార్థన చేసుకుంటాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. నేను ఆదుర్పల్లి ప్రాంతంలో సేవ చేయడానికి వెళ్ళేటప్పుడు శుక్రవారం రోజు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేవాడు. శుక్రవారం ఒక సాయంత్రం 4-5 గంటల కల్లా ఆదుర్పల్లికి చేరుకుంటే, సాయంత్రం 7 గంటలకి వేరే ఊరికి సువార్తకి, కుటుంబ ప్రార్థనలో సువార్తలో ఉంటాయి, అక్కడికి వెళ్ళేవాడు. వెళ్ళడానికి ముందు మాతో పాటు వచ్చినటువంటి సహోదరులందరూ రాత్రికి మాకు భోజనం సిద్ధం చేయడానికి ఏర్పాట్లు చేసుకునేవాళ్ళు. అప్పుడు ఏం చేశానంటే, నేను ఆదుర్పల్లి చర్చికి ఎదురుగా ఒక అడవి ఉంటుంది, మొత్తం జామాయిల తోపుతో ఒక అడవి ఉంటుంది. ఆ అడవిలోకి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకునేవాడిని కొంత సమయం. ప్రార్థనా సమయం ఏకాంతంగా గడపడం చాలా చాలా ముఖ్యమైనది. ఎవరు డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఒక గంట గంటన్నర ప్రార్థన చేసుకొని ఆ తర్వాత వచ్చి మరలా రెడీ అయిపోయి 6:30 కల్లా బయలుదేరితే 7 గంటలకి సువార్తకి పరిచర్యకు వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మన ప్రార్థనా సమయం అనేది మార్చకూడదు, మారకూడదు. దేనికోసము కూడా ప్రార్థనా సమయాన్ని త్యాగం చేయకూడదు. ప్రార్థనా సమయాన్ని త్యాగం చేయకూడదు. ఈ మధ్యకాలంలో వరుసగా ప్రేయర్స్, పగులు సాయంత్రం, పగులు సాయంత్రం, వరుసగా ప్రార్థనలు. అలా ప్రార్థనలు ఉంటా ఉంటే ఉదయాన్నే 8 గంటలకే బండి ఎక్కాల్సిన పరిస్థితి. ప్రేయర్ చేసుకుని బండి ఎక్కాలంటే వాక్యం చదువుకోలేదు. అందుకని ఏం చేసేవాడంటే ఉదయాన్నే నేరుగా ఒక 2 నిమిషాలు ప్రభువా అని ప్రార్థన చేసుకొని వాక్యం చదవడం స్టార్ట్ చేశాను. 2 గంటల సేపు చదువుతాను వాక్యం ప్రతిరోజు, కనీసం 2 గంటల సేపు వాక్యం చదువుతూ ఉండే టైంలో ప్రేయర్ సంగతి ఏంటి అని అనుకుంటే నేనేమనుకున్నానంటే బండిలో వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, నేను ఒక్కడే ఉంటాను, దారంతా ఏం చేసుకుంటే వెళ్ళొచ్చు, ప్రార్థన చేసుకుంటా వెళ్ళొచ్చు. ఎందుకంటే రోజుకు ఒక సంఘం కొరకు ప్రార్థన చేస్తారు కదా, దారంతా ప్రార్థన చేసుకుంటే వెళ్ళొచ్చు అనుకుని అలాగ ప్రార్థన మన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇక యేసు ప్రభు చేసినటువంటి 4వ ప్రార్థన గురించి మార్కు సువార్త 6వ అధ్యాయము 30, 31 వచనాల్లో మనం చూస్తాం. మార్కు సువార్త 6వ అధ్యాయం 30, 31 వచనాల్లో మనం చూస్తాం.
అంతటా అపోస్తలులు యేసునొద్దకు కూడి వచ్చి
అంతటా అపోస్తలులు యేసు దగ్గరికి కూడి వచ్చి
తాము చేసినవన్నీ
తాము చేసినవన్నీ బోధించినవన్నీ ఆయనకు తెలియజేసిరి.
బోధించినవన్నీ ఆయనకు తెలియజేసిరి. అప్పుడు ఆయన, మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి
అప్పుడు ఆయన, మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని చెప్పెను.
కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని, ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు
ఏలయనగా అనేకులు వచ్చుచు పోవచ్చు
ఉండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను.
ఉండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయింది. చూసారా, వాక్యంలో యేసు ప్రభు యొక్క శిష్యులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు శిష్యులు యేసయ్య వాళ్ళని పరిచర్యకు పంపించాడంట. పరిచర్యకు పంపిస్తే ఇద్దరిద్దరుగా పరిచర్యకు పంపిస్తే రిటర్న్ వచ్చి మా ద్వారా అన్ని అద్భుతాలు జరిగాయి, ఇన్ని అద్భుతాలు జరిగాయి, దయ్యాలు కొట్టబడ్డాయి, అది జరిగింది, ఇది జరిగింది అని యేసయ్యకి చెప్పినప్పుడు యేసుక్రీస్తు చాలా సంతోషించాడంట. చాలా సంతోషించి, ఇక్కడే ఉంటే జనాలు మన దగ్గరికి వచ్చేస్తారు, మిమ్మల్ని విశ్రాంతి తీసుకొని కొంచెంసేపు ప్రశాంతంగా ఉండనివ్వరు, కాబట్టి మనం ఈ జనాన్ని నుంచి దూరంగా వెళ్ళిపోదాం అని వాళ్ళందరినీ ఎక్కడికి తీసుకెళ్లారంట? అరణ్యంలోనికి తీసుకెళ్ళాను. హల్లెలూయా. పరిస్థితి ఏమైనా ఉండొచ్చు, కానీ జన సమూహంలోనికి వెళ్ళి ప్రార్థన ఉన్నటువంటి సమయంలో వాళ్ళ నుంచి దూరమై ఏకాంతముగా ప్రార్థన చేయడం అనేది శిష్యులకు యేసు ప్రభు నేర్పించినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు చేసినటువంటి 5వ ప్రార్థనను మనం చూద్దాం.
లూకా సువార్త 9వ అధ్యాయం, లూకా సువార్త 9వ అధ్యాయం 18వ వచనం నుంచి మనం గమనిద్దాం.
ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి.
ఆ, ఆ, ఆ,
నేనెవడనని జనసమూహములు చెప్పుకొనుచున్నారని ఆయన వారిని అడుగగా, వారు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచెననియు చెప్పుకొనుచున్నారనిరి.
ఆ, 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 ఆ. వాక్యంలో మనం చదువుతున్నాము. లూకా సువార్త 9వ అధ్యాయము 18వ వచనంలో యేసు ప్రభు అంట ఒంటరిగా ప్రార్థన చేస్తుంది. శిష్యులు కూడా లేరు, ఒంటరిగా వెళ్ళాడు. ఫ్యామిలీ ప్రేయర్ ఉంటుందా మనకు? ఎంతమంది ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉంది? Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే కుటుంబ ప్రార్థన ముఖ్యం. ఆదివారం సంఘంలో అందరం ప్రార్థన చేసుకుంటాం. అట్లాగే ప్రతిరోజు కుటుంబంలో రాత్రి అందరం కలిసి ప్రార్థన చేసుకుంటాం. కానీ ఈ రెండు ప్రార్థనలు చాలులే అనుకొని పర్సనల్ ప్రేయర్ ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు. ఉండరా? ఉంటారు. ఇందాక చేసేసుకుంది, ఇంకా ప్రార్థన అయిపోయింది అనుకుంటాం. కాదు, అది ఎలా ఉన్నా ఒంటరిగా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఏకాంతంగా ప్రార్థన చేయడం చాలా ప్రాముఖ్యమైనది. వాక్యంలో చెప్తున్నారు, యేసు ప్రభు అందరినీ, శిష్యులు ఉన్నారు కదా యేసు ప్రభుకి, జనసమూహాలు ఉన్నారు కదా, అయినా కూడా వాళ్ళందరినీ వదిలిపెట్టి ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తారు. దేవుని కృప ఏంటంటే ఒంటరిగా ప్రార్థన చేయడానికి చాలామందికి అవకాశం దొరకదు, చేసుకోవాలని కూడా అనిపించదు. ఒంటరిగా మనకు ప్రార్థన చేసే అవకాశం, సమయం మనకు దొరికితే ఆ ఒంటరి సమయాన్ని మనము అనవసరమైనటువంటి వాటి కొరకు వెచ్చించేస్తాం. ప్రార్థనలో సమయాన్ని గడపం, నిర్లక్ష్యంగా వెచ్చిస్తాం ఆ సమయాన్ని. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని ప్రార్థనలో గడపడం వలన మనము దీవించబడతాం. యేసు ప్రభు ఒంటరిగా ప్రార్థన చేశాడని మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 9వ అధ్యాయం 29వ వచనాన్ని కూడా చదువుకుందాం.
ఆయన ప్రార్థించుచుండగా
ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగా.
ఆయన ముఖరూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై మెరిసెను.
చాలు. ఇది యేసు ప్రభు కొండ మీద తన శిష్యులతో కలిసి చేసిన ప్రార్థన. 12 మంది శిష్యులు యేసుకి, వాళ్ళలో 9 మందిని కింద వదిలిపెట్టేసి ముగ్గురిని తనతో పాటు తీసుకెళ్ళాడు. పేతురు, యోహాను, యాకోబు. వీళ్ళ ముగ్గురిని తనతో పాటు తీసుకెళ్ళి ఇదే అద్భుతాన్ని మనం ఇంకొక 2 సువార్తల్లో చదువుతాం. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో కూడా చదువుతాం. కానీ అక్కడ రాయనటువంటి ఒక విషయాన్ని లూకా గారు రాస్తారు. Yesu ప్రభు రూపాంతరం చెందాడు అని మత్తయి సువార్తలో రాస్తారు, మార్కు సువార్తలో రాస్తారు. కానీ లూకా సువార్తలో ఏమంటాడంటే ఆయన ప్రార్థన చేస్తుండగా రూపాంతరం చెందాడు అని రాస్తాడు. అదేనా మనం చదివిన భాగం? ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారింది. ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన దేవుని సన్నిధిలో మనం గడిపేటువంటి క్షణాలు మన యొక్క రూపాన్ని మారుస్తాయి, ముఖానికి తేజస్సును, ప్రకాశమును ఇస్తాయి. 100 టెన్షన్స్ మనకు ఉన్నప్పటికీ మన ముఖం చాలా తేజస్సుతోనూ ప్రశాంతతతోనూ నిండి ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడుండొచ్చామంట? దేవుని సన్నిధిలో ఉండొచ్చాం. మోషే 40 రోజులు కొండ మీద ఉన్నాడు కదా దేవునితో పాటు. వాక్యంలో ఏం రాశారు? అతని ముఖము ప్రకాశించను కనుక జనాలు అతని ముఖమును చూడలేకపోయారు, అందుకని ముసుగేసుకున్నాడంట. Yesu ప్రభు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడంట. ప్రార్థన చేస్తుండగా ఆయన రూపాంతరం చెందాడంట. ఏ రూపంలోనికి వచ్చాడో మనకు తెలీదు. ఆయన వస్త్రాలు మారిపోయాయి, ఆయన ముఖం మారిపోయింది. ఆయనతో మాట్లాడడానికి ఏలియా, మోషే ఇద్దరు వచ్చారు, వాళ్ళతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ వీళ్ళు చూశారు. ఈ సంఘటనలన్నీ ఎప్పుడు జరిగాయంటే వాళ్ళు ప్రార్థన చేస్తుండగా. వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థనలో మన జీవితాన్ని మార్చే విషయాలే కాదు, మన యొక్క ముఖ ప్రకాశమును మార్చేటువంటి విషయాలు కూడా ఉంటాయి. మీరు బాగా గమనించండి, బహుగా ప్రార్థించేటువంటి వాళ్ళ యొక్క ముఖములో మీరు ఎన్నడూ చూడనటువంటి ఒక గొప్ప ప్రకాశమానమైనటువంటి వెలుగును చూడడానికి అవకాశం ఉంటుంది. కీర్తనకారుడు 34వ కీర్తన 5వ వచనంలో ఒక మాట అంటాడు, చదువుకుందాం. 34వ కీర్తన 5వ వచనం.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారు ఆయన తట్టు చూడగా వాళ్ళకి వెలుగు కలిగింది.
వారికి వెలుగు కలిగెను.
మనం ఆయన తట్టు చూస్తే మన ముఖం కూడా ఏమవుతుందంట? వెలుగుతుంది. అలాగే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3:18 కూడా చదువుదాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం.
మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిబింబించు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువుకు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుతూ ఉన్నాం.
అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక ప్రభువుకు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుతున్నాము.
ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం వల్ల అంట ప్రభు పోలికగా మనం మారిపోతామంట. ప్రభు పోలికగా మారిపోతాం. అందుకని ఒంటరిగా దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు ఆ ప్రార్థన మన జీవితాన్ని, అలాగే మన హృదయాన్ని, అలాగే మన ముఖాన్ని మార్పు చెందిస్తుంది.
అని మనం గమనిస్తాం. అలా మన ముఖం కనబడాలంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అది చాలా ప్రాముఖ్యమైనటువంటి. మరొక ప్రార్థన గురించి మనం చదివి వాటిని మనం ముగించుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం 21వ వచనం. లూకా సువార్త 10:21.
ఆ గడియలోనే Yesu పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి,
ఆ ఘడియలో yesu పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచి ఉన్నావని నిన్ను స్తుతించుచున్నాను.
తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, అలాగు నీ దృష్టికి అనుకూలమాయెను.
అవును తండ్రి, అలాగు నీ దృష్టికి అనుకూలమైనది. ఇక్కడ yesu ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడు ఈ ప్రార్థన జరిగిందంటే 70 మంది శిష్యుల్ని yesu ప్రభు ఇద్దరిద్దరినిగా 35 బ్యాచ్లు చాలా గ్రామాలకు సువార్త చేయడానికి పంపించారు. వాళ్ళు వెళ్ళారంట, సువార్త చేశారంట, అద్భుతాలు చేశారంట, సూచక క్రియలు మహత్కార్యాలు చేశారంట, దెయ్యాలు ఎలగొట్టారంట. అవన్నీ తిరిగి వచ్చి వాళ్ళు చెప్తూ, ఇందాక చెప్పింది 12 మంది శిష్యులు, ఇప్పుడు 35 మంది, 70 మంది శిష్యులు 35 బ్యాచెస్గా వెళ్ళి సువార్త చేసి వస్తే యేసయ్య అంటాడు, ఆకాశం నుంచి సాతాను నక్షత్రము వలె కిందకి రాలి పడ్డం నేను, మెరుపు వలె కిందకి రాలి పడ్డం నేను చూశాను అంటాడు. అంటే అప్పుడు ప్రభు సంతోషించి ప్రార్థన చేస్తున్నాడు. పరలోక రహస్యాల్ని, దేవుని మర్మాల్ని నువ్వు జ్ఞానులకు చెప్పకుండా చిన్న బిడ్డలు అంటే ఏమి జ్ఞానం లేనటువంటి వీళ్ళకి నువ్వు బయలుపరిచావు, అందును బట్టి నాకు చాలా సంతోషంగా ఉందని ప్రభువు ఆనందంతో ప్రార్థించడాన్ని మనం చూసాం. ప్రియులారా, మన బిడ్డలు ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు, వాక్యానుసారంగా ఎదుగుతున్నప్పుడు, ప్రార్థనలో ఎదుగుతున్నప్పుడు, ఆధ్యాత్మిక జీవితంలో క్రమపడుతూ ఎదుగుతున్నప్పుడు వాళ్ళ విషయమే మనం ఆనందించి ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. ఇప్పటికి 7 చెప్పుకున్నాం. హల్లెలూయా. 7 ప్రార్థనలు yesu ప్రభు. ఇవన్నీ ఎందుకంత ఫాస్ట్గా వెళ్ళిపోయానంటే మరలా బహుశా వీటిని మరలా ధ్యానం చేస్తాం వివరంగా మనం. కాబట్టి క్లుప్తంగా ఈ ధ్యానాన్ని ముగించాలన్న ఉద్దేశంతో నేను ఈ మాటలు ప్రకటించాను. దేవుని చిత్తమైతే రేపు వారం ఇంకొక 8, మొత్తం 15 కదా, 7 అయిపోయాయి, ఇంకొక 8 ప్రార్థనలు ఉన్నాయి. రేపటి వారం వాటిని పూర్తి చేసుకున్న తర్వాత మత్తయి సువార్త నుంచి మనం ప్రార్థనలని ప్రారంభిస్తాం. తలవంచండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. చెప్పబడినటువంటి వాక్యం కొరకు ముందు ప్రార్థన చేసుకుందాం. నయోమి ప్రార్థన చేద్దాం.